నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత్ ప్రభుత్వము Aadhar card అమలు పరచడానికి ఐదు చాలా ముఖ్యమైన రూల్స్ విధించడం జరిగింది. ఈ రూల్స్ ముఖ్య ఉద్దేశం Aadhar కార్డుతో అన్ని ముఖ్యమైన పనులు అమలుపరచడం కోసమని. ఈ కార్డును వేరే వాళ్ళు ఫ్రాడ్ చేయకుండా ఉండడానికి, మిస్యూజ్ చేయకుండా ఉండడానికి యూజ్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా అనాథరైజ్డ్గా యూజ్ చేయడం జరిగింది వేరే వాళ్ళు. ఇట్లా ఎవరూ మిస్యూజ్ చేయకుండా ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కార్డు యూజ్ చేసేటప్పుడు బయోమెట్రిక్ యూజ్తో పనిచేస్తుంది, అంటే వేలిముద్రలతో. ఇప్పుడు కంపల్సరీగా రెండు బయోమెట్రిక్ అంటే వేలిముద్రలతో కంపల్సరీగా ఉపయోగించుకు తీరాల్సిందే. ఇప్పుడు మన Aadhar కార్డుతో పాన్ కార్డు లింక్ చేయడం జరిగింది, మొబైల్ ఫోన్ కూడా లింక్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనం మన Aadhar కార్డుతో పాన్ కార్డు లింక్ చేసుకోకపోతే వెంటనే చేయించండి. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా మన Aadhar card update చేసుకోవచ్చు, మన పర్సనల్ డీటెయిల్స్ అప్డేట్ చేసి చేసుకోవచ్చు. Aadhar card update చేసుకోండి, పెనాల్టీస్ని తప్పించుకోండి. అతి త్వరలో పెనాల్టీస్ కూడా పెట్టే అవకాశం ఉంది ప్రభుత్వం. కాబట్టి Aadhaar card update income ట్యాక్స్తో link చేసుకోండి.